Hello guys, welcome to YouTube channel Mama Alludu Vlogs. ఇవాళ మేము బెలూన్స్తో ఆడుతున్నాం అన్నమాట.
వాటర్ బెలూన్స్.
వాటర్ బెలూన్స్ ఆడుతున్నాం అన్నమాట. సో ఇప్పుడు మేము ఇది కట్టుకుని ఆ బెలూన్ ఇసురుతా, మళ్ళీ మనం నించుని కూర్చుని అది బెలూన్ మన ఇట్లా ఇట్లా ఊపాలి. ఇప్పుడు మనం ట్రయల్స్ ఆడుతున్నమాట.
So Akbar.
So what's up guys, welcome to Mama Alludu Vlogs. Please like, share and subscribe చేయండి. నేను మీ అక్బర్. ఇదైతే ఈరోజు ఈ బెలూన్ ఉంది కదా, ఈ బెలూన్ ఇట్లా వదులుతారు మా అమ్మ. మనం ఇట్లా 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 తప్పుకోవాలి. అందులో మోహన్ తగిలితే ఇంకా అయినట్టే, మొహం మొత్తం బ్లాస్ట్.
బ్లాస్ట్ అవ్వాలి. ఎవరి మొహం మీద బ్లాస్ట్ అవుతుందో తెలీదు.
అది
ఓకేనా? అదే కదా కంటెంట్.
ఇదే గైస్ మా అమ్మ.
Vihaan.
So hello guys, welcome to Mama Alludu Vlogs. Please like, share, subscribe.
Okay. Hello guys, welcome to Mama Alludu Vlogs. ఈరోజు కంటెంట్ అయితే నాది కాదు, వీళ్ళే ఒక ఐడియా ఇచ్చారు ఏంటనేది content. So balloon game, water balloon game. So ఇప్పుడు ఏంటంటే మేము ఈ బెలూన్ వదులుతాను నేనే దగ్గరుండి. అయితే వీళ్ళు నుంచుంటారు, నుంచున్న తర్వాత ఎవరికి తగిలిద్దో ఎవరి దగ్గర బ్లాస్ట్ అయిద్దో తెలియదు. అదే కంటెంట్ ఈరోజు. సో చూద్దాం. మీరైతే నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ వాచ్ చేయాలి. ఓకేనా? Thank you so much. చూసారు కదా, ఇప్పుడు నేనైతే రిలీజ్ చేస్తున్నా. 1 2 3 స్టార్ట్. పగిలిందా?
గట్టిగా గట్టిగా.
అరే అరే విహాన్, విహాన్ స్ట్రైట్ ఉండు, స్ట్రైట్ ఉండు విహాన్. ఇంకొద్దిగా స్ట్రైట్ ఉండరా. నువ్వేం చేస్తున్నావు తెలుసా? పక్కన నిల్చున్నావు అంతే. ఓకే,
3 2 1.
3 2 1 go. Vihaan stand. పెద్ద విహాన్. Akbar గారి దగ్గరికి వెళ్తుంది. Ready, 1 2 3 start.
అరే మామ,
Play చేయండిరా.
వియాన్ మధ్యలో.
విహాన్ మధ్యలో.
ఆపాలా?
వద్దు, వద్దు, వద్దు.
అయ్యా, నన్ను మధ్యలోకి రారా. అన్న, అన్న, మధ్యలోకి రమ్మన్నా.
అరే మనం వదులుతున్నా. 2 3 స్టార్ట్.
ఏ పలుకుతాయి పలుకుతాయి.
రెండోదైతే రన్ చేస్తున్నా మళ్ళీ చూడండి. ఓకే, 1 2 3 స్టార్ట్. ఎవర్రా ఎవరు? నీ తగిలిందా? నేనైతే బ్లాస్ట్ అయిపోయాయి గైస్. ఇప్పుడు థర్డ్ వన్ రిలీజ్ చేస్తున్నా, ఎవరికి తగిలిద్దో తెలీదు. 1 2 3 స్టార్ట్.
ఎవరికి తగిలింది?
లేదు లేదు, ఇది ఆటోమేటిక్ ఊడిపోయిందిరా.
తీద్దామా ఇది? నీ అంతనే ఉందా?
ఇప్పుడైతే ప్లాన్ చేంజ్ చేసేసాం. ముగ్గురు పక్క పక్కన నుంచోవాలి.
ఓ రైట్ రైట్ రైట్.
నేను ఎవరి దగ్గరికి రిలీజ్ చేస్తానో తెలీదు. జూమ్ చేయొద్దు. నేను ఎవరి దగ్గర రిలీజ్ చేస్తానో తెలీదు, ఓకేనా?
ఏ నువ్వు మధ్యలో
నువ్వు మధ్యలో ఉండొద్దు, బుడ్డి మధ్యలో.
అరే నేను ఎవరికి చేస్తానో తెలీదు. బుడ్డి కమాండ్ రా విను.
మా ఇసురుగా ఇట్లా ఏదో గట్టిగా కొట్టు.
ఓకే ఓకే విహాన్ ఓకేనా? రెడీ 1 2 2 3. ఏంటి అసలు నేను ఇంకా ఏంటది? అరే కట్టుకోవడం ఏంటి?
ఏం చేస్తున్నావు? కొట్టేసా అనుకున్నా.
అట్లా చెప్పకూడదు నువ్వు. అరే నువ్వు తీయకూడదు మీరు. నేను ఎవరి మీదకి రిలీజ్ చేస్తానో తెలియదు కదా. సో అక్బర్ వేసుకో, పెట్టుకోమ్మా. 1 2 3. ఇంకా రిలీజ్ చేయాల. 1 2 3. ఎక్కడికి పారిపోతున్నారు?
అరే ఎక్కడున్నారు అక్కడ ఉన్నాను రా, తగిలితే ఏం కాదు.
ఇంకా రిలీజ్ చేయలేదు నేను. అరే నీకు ఇచ్చిన పినీస్ అయితే ఇచ్చారా? నీకు ఇచ్చిన పినీస్ అయితే
కొట్టు మా మొహం మీద పేలేటట్టు.
కట్టుకోండి రా. ప్లాన్ చేంజ్ చేస్తున్నా, వీళ్ళకి డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి మీద పోద్దాం అనుకుంటున్నా. ఏమవుతుందో చూడాలి, ఓకేనా?
అమ్మా కమాన్, అది ఇదేంటి ఇక్కడ ఉంది?
1 2 3. ఎక్కడికి వెళ్ళిపోతున్నారా? ప్లాన్ చేంజ్ అయిపోయింది రవి గారు.
ఇదేం ప్లాన్? ఇదేం ప్లాన్?
3. అలాగే ఉండండి, అలాగే ఉండండి. So third one.
ఓ ఎవరు? అరే అక్బర్ భాయ్ నీకే, అక్బర్ భాయ్ నీకే, నీకే.
1 2.
మంచి స్నానం నీళ్ళకైనా పట్టుకొస్తే కలిసి ఈ వీడియో.
సో అరే ఇది లాస్ట్ది కదా, ఇది లాస్ట్ అయిపోయింది.
లాస్ట్
ఇది లాస్ట్
మధ్యలో పెట్టి ఎవరు వచ్చి తీసుకుంటారో వాళ్ళు ఒకరిని కొట్టచ్చు. అది అట్లా పెట్టు.
ఎవరు తీసుకున్నప్పుడు
మధ్య నాకే నాకే
కట్టుకోండి.
మామ నాకు
నేను ఎవరికి వదులుతాను తెలీదు, ఓకేనా?
నాకే కొట్టు, నాకు కొట్టు, నాకు కొట్టు, నాకు కొట్టు, నాకు కొట్టు,
మామ నాకు ఐడియా వచ్చింది. అలా గుడ్డే, అలా గుడ్డే.
నాకు కొట్టు, నాకు నాకు కొట్టు, నాకు
ఏ వద్దు వద్దు వద్దు.
అరే అంటే ఇవన్నీ తీయ.
1 2 3. మిస్ అయిపోయింది ఈసారి, ఓకేనా?
వచ్చి కొట్టే మమ్మీ.
1 3.
అందుకే చెప్పా మా వేస్ట్ అయిపోద్ది
మామ మామ
అరే అది ఊడిపోయి పడిపోయిందిరా, నేనేం చేయలే.
మరి వేస్ట్ అయిపోద్ది అని చెప్పేది. నాకు చెప్పినట్టు చేసుకుంటే అయిపోయింది.
ఇక ఆటోమేటిక్గా అదే తెగిపోతుంది సగం,
మరి అక్కడ పెట్టుంటే అయిపోయింది, అనవసరంగా పెట్టు.
తెగిపోయి ఊడిపో. ఎలా అనిపించిందిరా?
గైస్ గైస్
నీ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది ఈ గేమ్?
నా ఎక్స్పీరియన్స్ మాత్రం ఇక్కడ కూర్చుంది. ఇసుడితే ఇది ఊడిపోతుంది, అసలు ఏం మజా రాలే. ఇప్పుడు మా మామ బెలూన్ ఇట్లా కొడితే అప్పుడు మజా వచ్చింది.
మజా రాలేదా?
Please subscribe guys.
నీకురా రిహాన్?
నా మీద తెలిసి ఏం పలగలే, కావాలని వేసిండు, అదొకటే పలిగింది. Please subscribe.
Akbar నువ్వు
సో గైస్, అంత మజా ఏం రాలేదు. ఏ? కానీ కొట్టాడు, ఏదో ఒక్కటి తగిలింది అంతే, రెండు తగిలాయి. అవి కూడా ఊడిపోతుంది కొన్ని కారణాల వల్ల అట్లా అయిపోయింది. Please like, share and subscribe.
Okay, so వీళ్ళైతే కొద్దిగా మజా లేదు, బాగాలేదు అని చెప్పేసి అన్నారు. చూద్దాం, నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో వస్తాం. ఈసారి ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి అయితే. Okay, thank you so much and love you all. Please subscribe చేయండి. Thank you so much.